Audio Jungle. Audio Jungle.
సోమలరాజు ఫౌండేషన్ జక్కూర్ లేఅవుట్లోని ప్రభుత్వ ఉర్దూ పాఠశాలలో పాఠశాల బ్యాగ్ కిట్లు పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో ఆడపిల్ల చదివే ఇంటికి వెలుగు, బాలిక విద్యను ప్రోత్సహిద్దాం మరియు బ్యాక్ టు స్కూల్ ప్రోగ్రాంపై అవగాహన కల్పించారు. భారతదేశంలో బాలిక విద్య యొక్క ప్రాముఖ్యత అనేక సామాజిక సమస్యలను, పేదరికం, లింగ సమానత్వం, బాల్య వివాహం, జనాభా వృద్ధి వంటి సమస్యలను పరిష్కరించడంలో ఉంది. విద్య అమ్మాయిలకు సంకల్పం, నైపుణ్యాలను పెంపొందించడంలో, ఆర్థిక అవకాశాలను మెరుగుపరచడంలో మరియు జ్ఞానం ఆధారంగా సక్రమమైన జీవన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుందన్నారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు మరియు స్థాపకులు పాఠశాల పిల్లలకు నోట్బుక్స్, వాటర్ బాటిళ్లు, కంపాస్ మరియు స్టేషనరీ కలిగిన పాఠశాల బ్యాగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయురాలు ధనలక్ష్మి మాట్లాడుతూ పిల్లలు సరైన స్టేషనరీ లేకపోవడం మరియు వారి తల్లిదండ్రులు పిల్లల విద్యపై సరైన శ్రద్ధ చూపించకపోవడం గురించి ప్రస్తావించారు. ఉపాధ్యాయులు పిల్లలను నిత్యం పాఠశాలకు హాజరవడానికి ప్రోత్సహిస్తున్నారని, పిల్లలను విద్యలో ముందుకు నడిపిస్తున్నారని ఆమె అన్నారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ఇలాంటి పాఠశాల బ్యాగ్ కిట్లు వంటి కార్యక్రమాలు పిల్లలను రోజు పాఠశాలకు హాజరు కావడానికి ప్రోత్సహిస్తాయని, హాజరు పెరిగేలా చేస్తాయని అన్నారు. ఆమె ఫౌండేషన్ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ స్థాపకులు శివరాజు ఫౌండేషన్ సభ్యులకు మరియు దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాకబ్ చాకో, విమల్నాథన్, రమేష్ రాజు, శివసగిరాజు, వంశీకృష్ణ పల్లగంటి మరియు వారి కుటుంబ సభ్యులు వెంకటేశ్వరరాజు, శ్యామ్ గుణశేఖర్, సోల్మాన్ ప్రసాద్ మరియు పీటర్ యాంటోనీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. మరింత సమాచారం మరియు దానాల్లో పాల్గొనడానికి eight nine five one zero nine double nine one టూకు సంప్రదించండి మరియు W W W dot Somalraju foundation dot ఓఆర్జీని సందర్శించండి. సోమలరాజు ఫౌండేషన్ నమోదు చేయబడిన లాభాపేక్ష రహిత ఎన్జిఓ మరియు బెంగళూరు నుండి దేశమంతటా కార్యకలాపాలు నిర్వహిస్తుందన్నారు. Foundation twelve A eighty G C S R మరియు నీతి ఆయోగ్ సర్టిఫికెట్లు కలిగి ఉందన్నారు.